వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రాష్ట్రంలో పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టడానికి ప్రభుత్వం ఒక సమగ్ర బహుముఖ వ్యూహాన్ని అమలు చేస్తున్నది. అందులో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించడం, సత్వర సమర్థవంతమైన చర్యలు తీసుకోవటం, 1930 హెల్ప్ లైన్ ఏర్పాటు చేయటం, సామర్థ్య నిర్మాణానికి కూడా సైబర్ దర్యాప్తు, డిజిటల్ ఆధారాలు నిర్వహణ, ఫోరెన్సిక్ సాధనాలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా పోలీసులకి శిక్షణ కూడా అందించటం, అదేవిధంగా అధ్యక్ష మౌలిక సదుపాయాలు పటిష్టపరచడం, ఆ సైబర్ మోసాల నివారణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా బి ప్రశ్నకి అవునండి. గత 2 సంవత్సరాలుగా ప్రభుత్వం డిజిటల్ అరెస్టులు సహా సైబర్ నేరాలకు నివారించడానికి విస్తృతమైన అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. జిల్లా పోలీస్ సమన్వయంతో ఆంధ్రప్రదేశ్లో సిఐడి కింది కార్యక్రమాలు నిర్వహిస్తుంది అధ్యక్ష. ఎక్కువగా ఈ డిజిటల్ అరెస్టులలో టార్గెటెడ్గా సీనియర్ సిటిజన్స్ని, రిటైర్డ్ ఎంప్లాయీస్ని వీళ్ళందరినీ కూడా ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు, విద్యార్థుల్ని కూడా. ఆ డిజిటల్ అరెస్ట్ మోసాలకు ప్రత్యేకంగా దృష్టి సారించి ఎన్జిఓలు, జిల్లా పోలీసులు, ఆ బ్యాంకుల సమన్వయంతో మేము అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా 2025ని కూడా అక్టోబర్ నెల 25లో అక్టోబర్ నెలను సైబర్ భద్రత అవగాహన నెలగా కూడా పాటించడం, అనేకమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అధ్యక్ష. మూడో ప్రశ్నకి అవునండి. అవగాహన కార్యక్రమాలు మరియు నివారణ చర్యలు సిఐడి ప్రాంతీయ కార్యాలయాలతో అన్ని 26 జిల్లాల్లో మొత్తం 1596 అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం అయింది. సైబర్ భద్రత అవగాహన అక్టోబర్లో 2025లో పాటించడం జరిగింది. అదే కాకుండా అధ్యక్ష, ప్రత్యేకంగా సైబర్ మోసాలను అరికట్టడానికి గవర్నమెంట్ కూడా చిత్తశుద్ధితో ఉండి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోని కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది అధ్యక్ష. అది అతి త్వరలోనే ఏర్పాటు చేస్తాం.
రేష్మ గారు.
ఆపర్చునిటీ అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లోని సైబర్ నేరాలు అనేవి గత కొన్ని సంవత్సరాల్లోని గణనీయంగా పెరిగిపోయాయి అధ్యక్ష. అది డిజిటల్ లావాదేవీలు, యూపీఐ, ఆన్లైన్ బ్యాంకింగ్ కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియా వినియోగంలోని పెరగడం వల్ల దానికి చాలా మట్టుగా డిజిటల్ ప్లాట్ఫామ్స్లోని చాలా మట్టుగా సైబర్ నేరగాళ్ళు పెరిగాయి, అలాగే నేరాలు కూడా పెరిగాయి. ఆర్థిక నష్టాలు అనేవి చాలా ఎక్కువగా జరిగాయి అధ్యక్ష. అయితే దీంట్లోని మంత్రి గారు చాలా డీటెయిల్గా చెప్పారు. అయితే కొన్ని సమస్యలు ఇంకా ఉన్నాయి అధ్యక్ష. లాస్ట్ ఫ్యూ ఇయర్స్లోని ఈ నేరాలు ఎన్ని జరిగాయి, ఒక జస్ట్ ఎంత అమౌంట్ అంటూ పోయింది, ప్రజలు ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, లేకపోతే కొంచెం ఈ సాఫ్ట్వేర్లో పనిచేస్తున్న వాళ్ళకి చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఒక మెసేజ్ వచ్చిందనుకోండి, అది ఓపెన్ చేయాలా వద్దా తెలియదు కొంతమందికి. సీనియర్ సిటిజన్స్కి టక్కన ఓపెన్ చేసేస్తారు, దానిలో టక్కన మొత్తం అంతా బ్యాంక్ క్లియర్ అయిపోతుంది. అలాగే ఆన్లైన్ షాపింగ్ చేయడానికి కొంతమంది ఆన్లైన్ షాపింగ్ అనుకోని అది పేమెంట్ లింక్ అనుకుంటున్నారు, కానీ అది ఆ పేమెంట్ కాదు, మొత్తం అకౌంట్లోని అమౌంట్ అంతా పోతా ఉంది. మెయిన్ థింగ్ ఏంటంటే అధ్యక్ష, మనం ఫోన్కి ఎంత అలవాటు అయ్యామో, డిజిటల్ మీడియా డిజిటల్గా మనం ట్రాన్సాక్షన్స్కి అలవాటు అయ్యాం, యూపీఐ ట్రాన్సాక్షన్స్కి అన్నిటికీ అలవాటు అయ్యాం. ఇలాంటి పరిస్థితుల్లోని ఈజీ ఆఫ్ లివింగ్ అయితే అయ్యింది, కానీ సైబర్ నేరగాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం అయిపోయింది అధ్యక్ష. ఇది చాలా రిస్కీ ఫ్యాక్టర్, ఎందుకంటే వాళ్ళు కొన్ని మార్ఫ్ చేసిన అకౌంట్స్ క్రియేట్ చేస్తారు, అలాగే వాళ్ళ దగ్గర నుంచి ఇంటర్నేషనల్ అకౌంట్స్ కూడా చేస్తారు. కొంచెం మనం అది ఒక్క బటన్ ప్రెస్ చేసినా పోతుంది. కొంచెం హోమ్ మినిస్టర్ గారిని ఇది ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? గత ప్రభుత్వం సంగతి నేను ఇంక మెన్షన్ చేయదలుచుకోలేదు అధ్యక్ష, ఎందుకంటే డబ్బులు పోయిన వాళ్ళు ఎలాగ పోయి ఎంత రికవరీ అయింది కూడా ఒకసారి మెన్షన్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. Thank you for the opportunity అధ్యక్ష.
Ram Gopal Reddy గారు.
సైబర్ నేరగాళ్ళ కార్య.